YT family, welcome back to my mini vlog. ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ వచ్చేసి తెలంగాణ మల్లన్న బోనాలు స్పెషల్ రెసిపీ. సో ఒకసారి అయితే చూడండి, చూపిస్తా. ఇక్కడ వచ్చేసి కొత్త రైస్తో బెల్లం అన్నం అనమాట, పాశం అంటారు దీన్ని. సో ఇది ఎట్లా చేసినా ఏంది అనేది అయితే ఫుల్ వీడియో కానీ షార్ట్స్ రూపంలో కానీ పెడతాను, నా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా వీడియో చేసినాను, పెడతా, అది కూడా చూడండి. ఇక్కడ వచ్చేసి అనపగింజలు, చిక్కుడుకాయ అండ్ వంకాయ కర్రీ. ఇది రైస్ అనమాట. ఆల్రెడీ పిల్లలు మా హస్బెండ్ తిన్నారు కాబట్టి కొంచెం ఉంది. పాశం అయితే ఫస్టే నేను తింటున్నా ఇప్పుడు. ఎస్, దీంట్లో ఇంట్లో పాలు పోసిన, ఇది డీమార్ట్లో బెల్లం కాబట్టి ఈ వైట్ కలర్లో ఉంది, లేకపోతే ఏ నాన్ వెజ్ కర్రీ కూడా పనికిరాదు. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. Come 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 come. బాబా బాబా బాబా, ఇట్లా ఏ టేస్ట్ సూపర్ ఉంది. ఫుల్ వీడియోస్ అయితే పెడతాను, లేకపోతే షార్ట్స్ రూపంలో కానీ పెడతాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Super taste. Bye bye.